నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా ఉండవలనని కోరుచున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్య భాగం మనం చూసినట్లయితే యవన ప్రాయం వచ్చినప్పుడు ప్రతి యవన కుమార్తె ఏం చేయాలి? వివాహము చేసుకోవాలని విధిగా పరిశుద్ధ లేఖనాల్లో వ్రాయబడింది. అందుచేత ఈ వివాహం అనేది చాలా పరిశుద్ధంగా మనం ఆచరించాలి. రెండవదిగా గమనించవలసింది, వివాహము చేసుకొని దాంపత్య జీవితంలో కొనసాగాలంటే యవన బిడ్డలు మొట్టమొదటిగా ఏం చేయాలి? వివాహము చేసుకోవాలి. అనేక మంది దినాల్లో వివాహం లేకుండా దాంపత్య జీవితంలో కొనసాగుతున్నారు. శాపగ్రస్తులుగా వారు మిగిలిపోతారు. జాగ్రత్త సుమ. ఎవరి బిడ్డలు హెచ్చరిక. పౌలు గారు రాసిన మాట, తిమోతి రాసిన మాట చూసినట్లయితే గృహ పరిపాలన జరిగించచ్చు. పరిపాలన చాలా ప్రాముఖ్యమైన మాట ఇది. పురుషుని కంటే ఆధిపత్యము గృహంలో పరిపాలన విషయంలో మరి స్త్రీకి అప్పగించబడింది. చాలా జాగ్రత్త సుమ. మీ మీ కుటుంబాలు, మీ దాంపత్య జీవితంలో మీ కుటుంబాలు మీరు సరి చేసుకోవాల బాధ్యత స్త్రీకి అప్పగించారు అప్పగించారు. నేను చెప్పింది ఏంటంటే వాక్యాన్ని బట్టి గృహ జీవితంలో, దాంపత్య జీవితంలో దేవుని భయం కలిగి ఉండాలి. రెండవదిగా గృహ పరిపాలన విషయంలో ఎవరి కుమార్తె బాధ్యత కలిగి ఉండాలి. దేవుడిచ్చిన ప్రతి సమస్యను బట్టి దేవుని స్తుతించి మహింపరిచేలాగా ఉండాలి. భర్తకు సహకారిగా ఉండాలి. దేవుడిచ్చిన బిడ్డలను దైవ భయంలో పెంచే స్త్రీగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. చాలా ప్రాముఖ్యమైన మాట ఇది. గృహ పరిపాలన జరిగించవచ్చు. రెండో మాట గమనించండి, నిందించుటకు అపవాది ఎప్పుడు కూడా పరపక్షం మన పక్షాన ఉంటూ ఉంటుంది. దేవుని బిడ్డలు శోధించడానికి, దేవుని బిడ్డల మార్గం తప్పించడానికి ఆది కాలంలో యెహోవా దేవునితో వాదించిన అపవాది మన మార్గాలు చెడగొట్టడానికి మన మన మీద కోటేస్తానని చెప్పేసి దేవుడు చెప్పాడా? యెహోవా దేవుడు చెప్పాడు. ఆ రీతిగానే మనం.